సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. పరమపూజ్యుడు ప్రత్యక్ష నారాయణుడైన సూర్యభగవానుడికి భక్తి శ్రద్ధలతో నమస్కారం చేసుకుందాం. సూర్యుడు లేకపోతే ఈ చరాచర జగత్తులో ఏ ప్రాణి మనుగడ సాగించలేడు, బ్రతకలేడు. ఆయనే మన దైవం. అసావాదిత్యో బ్రహ్మ అని వేదం చెబుతున్నది. అసౌ ఆదిత్య, ఈ suryabhagavanudu బ్రహ్మ, పరబ్రహ్మస్వరూపుడు అని శాస్త్రం చెబుతున్నది. నిజానికి సూర్యభగవానుడికి గుణరూపకర్మములు లేవు. అంతటా వ్యాపించే ఒక మహానుభావుడు, మహాచైతన్య శక్తి, అద్భుతమైన జ్యోతిస్వరూపం కలిగిన వాడు ఆయన. అగ్ని, జ్యోతిస్సు సమస్తం ఆయనే. కాలము యొక్క నడకంతా ఆయన మీద ఆధారపడి ఉన్నది. అటువంటి పరమాత్ముడు లోకశ్రేయస్సు కోసం అవతరించిన దివ్యతిథి మాఘశుక్ల సప్తమి. అందుకే దానికి సూర్యుని యొక్క తిథిగా రథసప్తమిగా ప్రశస్తి లభించింది. ఒకప్పుడు ఆ భగవానుడు అదితి, కశ్యపుడు అనే ఇద్దరు దంపతులు తపస్సు చేస్తే వారికి ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు అదితి, స్వామి నువ్వు నా పుత్రుడిగా పుట్టు, నన్ను అనుగ్రహించు అంది. ఆ మహాత్ముడు వారి కోరిక మన్నించి మాఘమాసంలో శుక్లపక్షంలో సప్తమి తిథి నాడు అదితి గర్భం నుంచి బయటకు వచ్చాడు. అదితి కడుపులోంచి బయటికి రావటం వల్ల ఆదిత్యుడు అన్నారు. కశ్యప ప్రజాపతి తండ్రి అవడం వల్ల తండ్రి పేరు మీదుగా కాశ్యపుడు, కాశ్యపేయుడు అని పిలువబడ్డాడు ఆయన. ఆ భగవంతుడు మొట్టమొదట ఆవిర్భవించినటువంటి తిథి ఇది. గుణరూపకర్మములు లేని పరమాత్ముడు గుణరూపకర్మములు కలిగిన వాడిగా అవతరించిన తిథియే సప్తమి, మాఘశుక్ల సప్తమి. అందువల్ల దాన్ని సూర్యతిథి అన్నారు మొదట్లో. ఆ తర్వాత ఆ భగవంతుడు మళ్ళీ మరొక పర్యాయం పూషుడు అనే పేరుతో అవతరించాడు. ఈ పూషుడు అనే పేరుతో అవతరించింది కూడా మాఘశుక్ల సప్తమి. భగవంతుడైన సూర్యుడు 12 రూపములు ధరించాడు. ఈ 12 రూపాలతో ఉన్న ఆయనని ద్వాదశాదిత్య స్వరూపుడు అంటారు. 12 సూర్యుడు అనమాట. ఆ 12 రూపాలతో ఉన్న పరమాత్ముడు కూడా ఆవిర్భవించినది ఈ radhasaptami నాడే. ఆయన నిజానికి నారాయణుడు, గుణరూపకర్మములు లేనివాడు. మన కోసం 4 చేతులు ధరించి 7 గుర్రములు పూంచిన రథం మీద కూర్చుని వివస్వంతుడు అని పిలువబడ్డాడు. ఆయనకి అనేక నామములున్నాయి, కానీ వాటిలో పూషుడు, సూర్యుడు, భగుడు, అర్యముడు, ఆదిత్యుడు, ఈ 5 నామములంటే ఆయనకి ఇష్టం. అందుకే ఈ 5 నామములతో radhasaptami నాడు ఆయనని పూజించాలి. ఓం పూషాయ నమః, ఓం అర్యమాయ నమః, ఓం ఖగాయ నమః, ఓం సూర్యాయ నమః, ఓం ఆదిత్యాయ నమః. ఇలా ఈ నామములను చతుర్థి విభక్తితో మంత్రములుగా మార్చుకొని radhasaptami నాడు సూర్యభగవానుణ్ణి అర్చన చేసిన వాడికి పునర్జన్మ ఉండదు, ఆరోగ్యం వస్తుంది. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్తని శాస్త్రం చెబుతున్నది. ఆరోగ్యం భాస్కరుని ద్వారా మనం పొందాలి. ఇప్పుడు మనం radhasaptami అనే పేరుతోటి ఒక గొప్ప పండుగ చేసుకుంటున్నాం, ఒక ఉత్సవం చేసుకుంటున్నాం. అది ఎందుకు చేసుకోవాలి, ఆ రోజు ఏం చేయాలో తెలుసుకుందాం. ఒకప్పుడు దక్ష ప్రజాపతి ఒక యజ్ఞం చేశాడు. రుద్రుడి మీద కోపంతో సూర్యభగవానుణ్ణి, చంద్రుణ్ణి అందరినీ పిలిచి ఒక్క రుద్రుణ్ణి మాత్రం పిలవలేదు. ఎందుకో ఆయనకి అల్లుడి మీద కోపం వచ్చింది. ఆ కథ అంతా మీకు ఇదివరకు శివపురాణంలో చెప్పారు, ఇప్పుడు కొత్తగా చెప్పక్కర్లా. అందుకని వాళ్ళ దక్షారామం అని పిలువబడుతున్న ప్రాంతంలో అరుద్రం యాగం కరోమి అంటూ రుద్రుడు లేని ఒక గొప్ప యాగం చేశాడు. రుద్రుడు లేని యాగానికి గొప్ప యాగం అని ఎవడన్నా పేరు పెడతాటండి? అది మహాయాగం, గొప్ప యాగం అని వాడే పేరు పెట్టుకుని మహాయాగం చేశాడు. ఆ యాగానికి సతీదేవి వెళ్ళింది. సతీదేవిని అతడు గౌరవించకపోతే బాధపడి తన యోగాగ్నిలో తానే దగ్ధురాలైపోయింది. దానితో ఆగ్రహించాడు ఈశ్వరుడు. అభ్రం లిహాదభ్ర విభ్రమాభ్రభ్రమకృన్నీల దీర్ఘ శరీరమమర క్రకచ కఠిన కరాళ దంష్టలు విలుంగ వీరభద్రుడు దయించే మారట రుద్రుడగుచు. ఆగ్రహోదగ్రుడైపోయాడు రుద్రుడు. సతీదేవి శరీరం విడిచిపెట్టడానికి మూలకారకుడైన ఈ దక్షుణ్ణి, ఆ దక్షుడి యజ్ఞంలో పాల్గొన్న వాళ్ళని శిక్షిస్తాను, దక్షయజ్ఞం మొత్తం నాశనం చేస్తానని సంకల్పించి తన జటాజూటం ఒకటి పీకి నేల మీద కొట్టాడు. ఆ జడ నేల మీద పడింది. అందులో నుంచి వీరభద్రుడు మరొక రుద్రుడు అన్నట్టుగా పుట్టాడు. ఆయన చూస్తే మరో రుద్రుడు అన్నట్టుగా ఉన్నాడు. 1000 చేతులతో ఉన్నాడు ఆయన. నల్లని శరీరంతో 1000 చేతులలో భయంకరమైన శూలం, డమరుకం, ఖడ్గం, గండ్రగొడ్డలి మొదలైన ఆయుధాలు ధరించాడు. పెద్ద పెద్ద కోరలతో, సూర్యచంద్రుల్లా వెలిగిపోతున్న నేత్రాలతో భీకరాకారుడై భద్రకాళీ సమేతుడై ఉదయించి రుద్రునికి నమస్కరించి, రుద్ర నన్నెందుకు సృష్టించావు, నా కార్యక్రమం ఏమిటని అడిగాడు. అప్పుడు ఆయన సతీదేవి యొక్క వినాశనమునకు మూలకారకుడైన పరమదుర్మార్గుడు దక్షుణ్ణి శిక్షించు, వాడిని చంపిబారి, వాడితో పాటు యజ్ఞంలో పాల్గొన్నటువంటి వాళ్ళందరినీ శిక్షించనగా వీరభద్రుడు ప్రమథగణాలని వెంట పెట్టుకొని భయంకరమైన అవతారంతో దక్షయాగంలో ప్రవేశించాడు. అక్కడికి వచ్చిన వాళ్ళందరినీ కూడా చితకొట్టి పారేశాడు. ఇంద్రుణ్ణి తన్నాడు. నందీశ్వరుడు ఎగిరి ఎగిరి మరీ ఇంద్రుడి పక్కనున్న మాతలని కాళ్లతో తన్ని అవతలకి విసిరి పారేశాడు. ఆ తర్వాత చాలా పెద్ద యుద్ధం జరిగింది. మొత్తం యజ్ఞం అంతా విధ్వంసం అయిపోయింది. యజ్ఞంలో పాల్గొన్న వాళ్ళందరికీ చావు దెబ్బలు తగిలాయి. సూర్యుడి దగ్గరకు వచ్చాడు. సూర్యభగవానుడా, నువ్వు భగవంతుడి అయ్యుండి రుద్రునికి కళ్ళల్లో కన్ను అయ్యుండి కూడా ఈ రుద్రుడికి వ్యతిరేకంగా జరుగుతున్న యజ్ఞానికి వస్తావా? రుద్రుడి కుడి కన్ను నువ్వు, ఎడమ కన్ను చంద్రుడు, మూడవ కన్ను అగ్ని, మీ ముగ్గురు రుద్రుడి యొక్క అవయవాలు. అటువంటిది మీరు క్షుద్రుడైన దక్షుడు చేస్తున్న యజ్ఞాన్ని పరీక్షించడానికి వస్తారా? ఇక్కడ విందులు వినోదాలు స్వీకరిస్తారా అంటూ సూర్యుడి యొక్క పళ్ళు డుల్చి పారేశాడు. ఒక్క గుద్దు గుద్దడం కానీ సూర్యుడి యొక్క పళ్ళు ఊడిపోయాయి. సూర్యుడు భగవంతుడు కదా, ఆయన చాలా తెలివైనవాడు. దక్షుడు పిలిస్తే వెళ్ళకపోతే అదొక యాతన, వెడితే మరొక యాతన. అందుకే 12 రూపాలు ఉన్నాయి ఆయనకి. ఈ 12 రూపాల్లో పూషుడు అనే పేరుతో మాత్రమే అక్కడికి వచ్చాడు. అంటే పూర్తి సూర్యుడి శక్తి అక్కడికి రాలా, కేవలం 12వ వంతు శక్తితో ఒక రూపం ధరించి పూషుడు అనే పేరుతో ఉన్న సూర్యుడు మాత్రమే ఆ యజ్ఞమునికి వచ్చాడు. ఆయన పళ్ళు ఊడిపోయాయి. ఇలా అందరినీ చావగొట్టేశాడు వీరభద్రుడు. ఆఖరణ దక్షుడి యొక్క తల నరికి పారేశాడు. నరకపోతే గండ్రగొడ్డలతో ఎంత కొట్టినా తల తెగలేదు. అప్పుడు వీడు తపశ్శక్తి కలిగిన వాడు ఇలా చావడు, వీడు ముక్కులు నోళ్ళు అన్నీ యజ్ఞ పశువుకు మూసినట్టు మూసి చంపరగా ముక్కులు చెవులు కళ్ళు అన్నీ కూడా నవరంధ్రాలు మూసి ఊపిరాడకుండా చేసి వాడిని చంపి అప్పుడు వాడి తల నరికి యజ్ఞగుండంలో వేసి శిక్షించాడు వీరభద్రుడు. ఆ తర్వాత దేవతలంతా బ్రహ్మని వెంట పెట్టుకుని యజ్ఞానికి వెళ్ళడం చాలా పొరపాటు అయిందండి, బ్రహ్మ విష్ణువులు తప్ప మిగతా వాళ్ళంతా యజ్ఞానికి వచ్చారు, వచ్చిన వాళ్ళందరినీ చాలా శిక్షలు విధించి వీరభద్రుడు చితక్కొట్టి పారేశాడు, మేమంతా గిజగిజలాడిపోతున్నాం, మమ్మల్ని రక్షించమని శివుడి కాళ్ళ మీద పడితే శివుడు అవ్యాజ కరుణామూర్తి కనుక జాలిపడిపోయి దక్షయజ్ఞములో అన్ని రకాలుగా అవయవాలు కోల్పోయి ఇబ్బంది పడుతున్న వాళ్ళందరినీ అనుగ్రహించేశాడు. అవన్నీ మనకు అనవసరం. ఒక్క సూర్యుడి కథగా ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం. సూర్యుడిని పిలిచి, నాయన నీకు పూషుడు అనే పేరుతో ఉన్న సమయంలో నీ పళ్ళు ఊడిపోయాయి గనక ఆ పళ్ళు ఊడిపోయిన తిథి మాఘమాసంలో శుక్లపక్ష సప్తమి. ఆ సప్తమి radhasapthami అనే పేరుతో ప్రసిద్ధికెక్కుతుంది. radhasapthami నాడు నీ పళ్ళు ఊడాయి, అందువల్ల నీకు radhasapthami నాడు యజమాని దంతములు లభించుగాక, ప్రజలు ఈ రోజు నిన్ను ప్రత్యేకముగా పూజించి తరించెదరుగాక. మిగతా రోజుల్లో నీ పళ్ళు నీకే ఉంటాయి, ఈ ఒక్కరోజు మాత్రమే నీ పళ్ళు ఊడిపోతాయి, ఆ ఊడిపోయిన ఒక్కరోజు యజమానుల దంతములు నీకొచ్చుగాక అన్నాడు. అంటే ఏమిటో తెలుసుకోవాలి ఇప్పుడు మనం. మాఘ శుక్ల సప్తమి తప్ప మిగతా రోజుల్లో సూర్యుడి యొక్క పళ్ళు మళ్ళీ యథాప్రకారంగా అతుక్కుంటాయట. ఈ శుక్ల సప్తమి నాడు మాత్రం సూర్యుడి పళ్ళు వీరభద్రుడు ఓడగొట్టాడు కనుక ఆ రోజు మళ్ళీ ఆయన పళ్ళు ఊడి నేల మీద పడిపోతాయి. ఈరోజు యజమాని దంతములు ఆయనకు వస్తాయన్నాడు కదా, దాని అంతరార్థం ఏమిటనమాట అంటే మనందరం సూర్యుడిని పూజించే వాళ్ళందరం కూడా యజమానులని పిలువబడతాం. ఇప్పుడు ఉదాహరణకి పద్మాకర్ గారు, ఆ ఇంట్లో ఆయన భార్య, అలాగే పిల్లలు, మీరు వింటున్న వాళ్ళందరూ radhasapthami నాడు సూర్యుడిని పూజించండి.
సూర్యుడిని మీరు పూజిస్తే మీరు యజమానులు అవుతారు. అప్పుడు మీ దంతములు సూర్యుడి దగ్గరికి వెడతాయి తాత్కాలికంగా. ఈ ఒక్కరోజు, ఒకరోజు సూర్యుడికి మన దంతాలు ఎరువిస్తున్నంట మనం మన దంతములు మన దగ్గరే ఉండగా ఈ దంతములు నన్ను నమిలే శక్తి సూర్యుడికి వెడుతుంది. అప్పుడు ఆయన ఏం చేస్తాడు? మీరు భూలోకంలో ఉండి మీ దంతాలలో నమలడానికి పనికొచ్చే శక్తి నాకు ఇచ్చారు కాబట్టి ఈ ఏడాదంతా మీకు ఆరోగ్యం ఇస్తాను, మిమ్మల్ని రక్షిస్తానంటాడు. అంటే మనకు ఆరోగ్యం, మనకి రక్షణ కలగాలంటే ఈ radhasaptami నాడు సూర్యుడిని ఆరాధించి తీరాలి. ఎలా ఆరాధించాలి? అదంతా suryabhagavanudu ఆరాధనంతా శివుడు చెప్పాడు మనకి. ఆ ప్రకారం చేద్దాం. ఈరోజు తెల్లవారుజామున లేవండి. నేను చాలా పర్యాయములు పురాణములు చెప్పేటప్పుడు పుణ్యతిథులలో చెబుతున్నాను. ఉత్తర రోజుల్లో ఎలా ఉన్నా ఈ radhasaptami, శివరాత్రి ఇలాంటి పర్వదినములలో తెల్లవారుజామున లేవండి. సంవత్సరంలో కొన్ని పర్వదినములలో తెల్లవారుజామున లేవలేమంటే ఎప్పుడూ లేటుగా లేవడమేనా? ఓ శిష్యుడు ఉన్నాడు, ఎప్పుడు 10ంటికి లేస్తాడు. ఏంటి దానివల్ల ఉపయోగం జీవితం అంతాను? పోనీ ఏమన్నా రాత్రంతా గస్తీ తిరిగి వచ్చిన మిలిటరీ వాళ్ళు, కాపలా వాళ్ళు అయితే 10ంటికి లేచారంటే అర్థం. తెల్లవారుజాము వరకు గస్తీ తిరిగామండి, అందువల్ల పడుకున్నామండి, పొద్దున్న లేవలేకపోయామంటే అర్థం ఉంది. రోజున బుర్ర తిరుగుతోంది, నా మొహం తిరుగుతోంది అనకూడదట. పర్వదినములలో తెల్లవారుజామున లేవాలి, శిరస్నానం చేయాలి, ఆరోగ్యం సహకరిస్తే తలకి స్నానం చేయాలి, ఆరోగ్యం సహకరించకపోతే ఏదో స్నానం చేయండి. మాఘమాసంలో ఇంచుమించు సూర్యుడు ఉదయించడానికి ఒక 5 నిమిషాల ముందు నదులలో కానీ, కాలువలలో కానీ, నూతులలో కానీ, సముద్రములలో కానీ స్నానం చేస్తే మహాపుణ్యం లభిస్తుంది, అపార ఫలితం లభిస్తుంది. అలా స్నానం చేశాక అప్పుడు మీ సంప్రదాయాన్ని బట్టి విభూతియో కుంకుమయో ఊర్ధ్వపుండ్రములో ఏదో ఒకటి ధరించండి. ఆ తరువాత ఇంటి దగ్గర ఓ పెద్ద పాత్ర పెట్టుకోండి. అదే నదుల దగ్గరికి వెడితే అక్కడికి వెళ్ళినప్పుడు మీతో రాగి చెంబు ఏదో పట్టుకెళ్ళండి. ఏ చెంబు లేకపోయినా నదులలో కాబట్టి పర్వాలేదు, నీళ్లతో అర్ఘ్యం ఇవ్వచ్చు. ఎలా ఇవ్వాలో చెబుతాను. నదులలో, కాలువలలో, సముద్రాలలో రెండు చేతులతో నీళ్లు తీసుకుని ఆ నీళ్లల్లో ముందే కాసిన పువ్వులు కూడా వేసుకోండి, ఎర్రని పువ్వులు వేసుకోండి. ఆ పువ్వులతో ఉన్న నీళ్లు 3 సార్లు గాయత్రి మంత్రపూర్వకంగా suryabhagavanudiకి అర్ఘ్యం ఇచ్చేయండి. ఉదయిస్తున్న సూర్యుడికి ఎదురుకుండా నిలబడివ్వండి. అది ఇళ్లల్లో అయితే ఓ పెద్ద రాగి పళ్ళెమో ఇంకేదైనా పెద్ద పాత్ర పెట్టుకుని అందులో నీళ్లు పోసి అందులో ఎర్రని పువ్వులు వేసి రెండు చేతులతో ఆ పువ్వులు అవి తీసుకుని గాయత్రి మంత్రపూర్వకంగా మరొక పళ్ళెంలోకి ఆ నీళ్లు వదిలిపెట్టి, ఈ వదిలిపెట్టిన నీళ్ళు ఏం చేస్తారన్నమాట, తులసి కోటలో పోసేయండి. నదుల్లో అయితే నదులు పోసేస్తారు, ఇంట్లో అయితే ఒక పళ్ళెంలో నీళ్లు ఇంకో పళ్ళెంలో పోసి ఈ పళ్ళెంలో అర్ఘ్యంగా విడిచిపెట్టిన నీళ్లు తులసి మొక్కలో కానీ ఎవరూ తొక్కని చోట కానీ పొయ్యాలి. పువ్వులతో కూడినటువంటి ఈ నీళ్లు అర్ఘ్యం ఇవ్వటం మహాపుణ్యం ఇస్తుంది, ఆరోగ్యం ఇస్తుంది.
గాయత్రీ మంత్రం చెయ్యటం రాని వాళ్ళు, సంధ్యావందనం చెయ్యని వాళ్ళు ఏం చేయాలి అంటే సూర్యుడి యొక్క శ్లోకాలు చదువుకోవాలి. సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం అనే శ్లోకం కాని జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్య దివాకరం అనే శ్లోకం కాని చదువుకుంటూ అర్ఘ్యం ఇవ్వచ్చు. అయ్యాక ఏం చెయ్యాలి? ఓం సూర్యాయ నమః, ఖగాయ నమః, పూషాయ నమః, అర్యమాయ నమః, ఆదిత్యాయ నమః ఈ నామములు చదువుతూ సూర్యభగవానుడికి రెండు చేతులు జోడించి నమస్కరించండి. నామం చదువుతున్నప్పుడల్లా, ఇప్పుడు నేను చూడండి చేతులలో విడిగా పెట్టా, ఓం సూర్యాయ నమః, ఓం ఖగాయ నమః, ఓం అర్యమాయ నమః అని చేతులు విడదీస్తూ మళ్ళీ కలిపి అంజలించి నమస్కరించాలి. దానివల్ల తెల్లమచ్చల రోగాలు పోతాయి, కంఠం బాగుపడుతుంది, రకరకాలైనటువంటి దాని ఏమంటే మనం ఆయాసం వంటి రోగాలన్నీ తొలగిపోతాయి. భయంకరమైన రోగాలు, ఆయాసం వంటి ఆస్తమా రోగాలు అవి తొలగుతాయి. ఇంకా ఈ రోజు చేయవలసిన ఒక గొప్ప పని ఒకటి ఉన్నది. స్నాన సమయంలో radhasaptami నాడు నెత్తి మీద ఒక జిల్లేడాకు పెట్టుకుని, గుర్తుపెట్టుకోండి, ఇంట్లో కానీ నదిలో కానీ ఎక్కడ స్నానం చేసినా నెత్తి మీద ఒక జిల్లేడాకు, జిల్లేడాకు మీద రేగుపళ్ళు పెట్టుకుని స్నానం చేస్తే దానివల్ల భోగములు లభిస్తాయి, ఆయుష్ అభివృద్ధి అవుతుందని బృహస్పతి చెప్పాడు. అయ్యా, ఒక విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి. ఈ పురాణములన్నీ మేము శాస్త్రములు కష్టపడి చదివి, పురాణములు చదివి వాటిలో ఉన్న కథలన్నీ చెబుతున్నాం. మీకు ఇష్టమైతే ఆచరించండి, నమ్మితే నమ్మండి, లేకపోతే అసలు వినమని ఎవరు చెప్పారు? మనకి ఇష్టం లేదు. విని డిజలైక్ కొట్టడం ఉందే దాని అంత మహాపాపం లేదు. పురాణములను దేవతలను మన ఇష్టమైతే పూజిస్తాం. పద్మాకర్ గారు అంటే మీకు అభిమానం ఉంటే వింటాం, లేదా మాట్లాడుకూరుకోవాలి. ఆయన పురాణాలు ఎవడు వినమన్నాడు మిమ్మల్ని? అది పబ్లిక్లో ఎవరు భక్తులు వారి కోసం పెట్టారు. ఈ రోజు కనుక ఈ పురాణాల్లో ఏదన్నా పిచ్చివాగుడు వాగితే అటువంటి వాడికి వచ్చే కాలంలో గొంతుకు పోతుంది, అకాల మరణం వస్తుందని శాస్త్రం చెప్పి అందుకు చెప్తున్నాను అనమాట. ఎప్పుడూ కూడా సూర్యభగవానుడికి సంబంధించినటువంటి పురాణ కథలని తిరస్కరించిన, వాటి మీద లేనిపోయినటువంటి అభాండాలు వేసిన అటువంటి పాపాత్ములు భగంధర రోగం అనే ఒక రోగం, కంఠంలో క్యాన్సర్ వచ్చి చచ్చిపోతారట. అలాంటి పిచ్చి పనులు చేయకండి. ఎందుకు ఇందులో ఉన్న వాటిల్లో ఇష్టమైతే ఆచరిస్తాను, లేకపోతే నష్టమేమిటి మనకి, వినడం మానేద్దాం. ఈ మధ్యన ఒకడు ఉన్నాడు, అన్నిటికీ ఏదో కామెంట్ పెడతాడు. ఎవడో ఒకళ్ళు పౌరాణికుడు మహానుభావుడు పురాణం చెబుతూ ఉంటే ఆయన దానికి ఎందుకంటే మనం కామెంట్ పెట్టడం, దానికి అసూయ అని పేరు. గుణేషు దోషారోప అసూయ, మంచి గుణాల్లో చెడ్డ వెతకడం అసూయ. ధనుర్మాసం, దానికి ఏదో పిచ్చవాగుడు వాగుతాడు. ఇటువంటి వాళ్ళకి పూర్వజన్మ పాపంలో ఎప్పటికీ రోగాలతో చస్తున్నారు, దరిద్రపు రోగాలు వచ్చి శరీరం అంతా అసహ్యం అయిపోయి ఇప్పుడు కొత్తగా మళ్ళీ లేనిపోయిన రోగాలు ఎందుకు తెచ్చుకోవడం? ఎప్పుడూ కూడా ఈ పురాణములు చెప్పేవాళ్ళని గురువులను పిలుస్తారు. ఇటువంటి వాళ్ళ జోలికి వెడితే బ్రహ్మరాక్షసులే పుడతారు. ఏకాక్షర ప్రదాతారం యో గురున్ నాభిమంజతే సస్యయోని శతంగత్వ చండాలత్వం అవాప్నుయాత్తని గరుడ పురాణం చెబుతున్నది. కాబట్టి ఈ ఒక్కరోజైనా ఇలాంటి పర్వదినాల్లో అయినా మహాత్ముల జోలికి మనం వెళ్ళవద్దు. అందువల్ల తప్పనిసరిగా మనం ఏం చేయాలన్నమాట, ఒక రేగుపండు నెత్తి మీద పెట్టుకుని జిల్లేడాకు మీద స్నానం చేస్తే రోగములు పోయి ఆయుష్ పెరుగుతుంది. ఎక్కడుందో చూసుకోండి మీరు, మాఘ పురాణంలో ఉంది, స్కాంద పురాణంలో ఉంది, అన్నిట్లో ఉన్నాయి కాబట్టి సౌర పురాణంలో మరింత బాగా చెప్పారు. ఇక ఆ తర్వాత ఏం చేయాలి, ఆవు పేడతోటి తయారు చేసిన పిడకలు తీసుకురండి. అందుకే ధనుర్మాసంలో ఏం చేస్తారంటే రోజు గొబ్బెమ్మలు పెట్టి గొబ్బెమ్మలన్నీ గోడకి పిడకల కింద కొడతారు, ఎండిపోతాయి. ఆ పిడకలతోటి ఒక పొయ్యి తయారు చేసుకోండి. ఆ పిడకలు వెలిగించి దాని మీద ఒక కొత్త ఇత్తడి గిన్నె కానీ, రాగి గిన్నె కానీ, వెండి గిన్నె కానీ, బంగారు గిన్నె కానీ, ఏమీ లేకపోతే మట్టి మూకుడు కొండైనా పెట్టచ్చట. ఈ కొండలో ఆవు పాలు పొయ్యండి, నీళ్లు కలపకూడదు. కేవలం ఆవు పాలు ఉడికాక బాగా మరిగాక అందులో బియ్యం పోసి బెల్లం వేసి జీడిపప్పులు వేసి మెత్తని పాయసం తయారు చేయండి. మెత్తగా ఉండాలట ఆ పాయసం. ఎందుకంటే ఈరోజు సూర్యుడు మన దంతములతో, యజమాని దంతములతో తింటాడు, ఆయన సొంత దంతాలతో తినడు. అందుకని ఈరోజు బాగా మెత్తగా ఉడికేలా చూడాలి. కేవలం పాలతో మాత్రమే వండిన పాయసం అన్నమాట, నీళ్లు కలపని పాయసం తయారు చేయాలి. ఈ పాయసం కుండలో కానీ గిన్నెలో కానీ కొత్త గిన్నెలో కానీ ఉడుకుతుంది కదా, ఉడికేటప్పుడు కలపాలి కదా, అప్పుడు కొత్త గరిటైనా ఉపయోగించండి. చెరుకు ముక్కు ఉంటే దాంతో కలపండి. చెరుకు ముక్కతో పాయసాన్ని కలిపి దాన్ని సూర్యభగవానుడికి నివేదన చేయటం మహాపుణ్యం అవుతుందట. అందువల్ల ఈరోజు పాయసం తయారు చేయాలి. అది కూడా సూర్యుడి యొక్క కిరణములు పడేటట్టుగా ఆరు బయట తయారు చేయమన్నారు, ఇంట్లో కాకుండా. సామూహికంగా భక్తులందరూ కలిసి చేస్తే మరీ మంచిది. ఇప్పుడు ఈ పాయసం వండాక కొంచెం చల్లారాక చిక్కుడు కాయలతో రథం తయారు చేసి దాని మీద చిక్కుడాకు పెట్టి దాని మీద కొంచెం ఈ పాయసం పెట్టి సూర్యభగవానుడికి నివేదన చేసి ఆ ప్రసాదం మనం తింటే ఈ కంఠరోగాలు పోతాయి, కడుపులో గ్యాస్ ట్రబుల్స్ అన్నీ పోతాయి, ఆరోగ్యం బాగుంటుంది, జీర్ణాభివృద్ధి అవుతుందన్నమాట. ఈరోజు ప్రసాదం మనం తినడమే కాకుండా ఇతరులకు కూడా పెట్టాలి. radhasaptami నాడు ఇలా చిక్కుడుకాయల రథం మీద సూర్యభగవానుడికి వండినటువంటి ప్రసాదాన్ని, కొత్త గిన్నెలో కొత్త కుండలో వండిన ప్రసాదాన్ని నివేదన చేసి మనం తినడం వల్ల ఏమిటి లాభం అంటే, సూర్యుడి యొక్క 7 గుర్రములను మోసిన పుణ్యం మనకు వస్తుందట. సూర్యుడి రథాన్ని మనం ఎక్కడ మోయగలం? అసలు ఆ రథమే కనపడదు, ఆయన కనపడితే మన కళ్ళు పెటిళ్ళని పేలిపోతాయి. కానీ ఆయా భగవంతుడి యొక్క అనుగ్రహంతో ఆయన రథాన్ని తోలుతున్న అనూరుడున్నాడు, ఆయనకు వచ్చిన పుణ్యం మనకు వస్తుంది, రథాలు మళ్ళీ నిలబెట్టిన పుణ్యం వస్తుంది. అందువల్లే జ్ఞానులు ఈరోజు అలాంటి పనులు చెయ్యాలి. ఈరోజు గుమ్మడికాయ, బియ్యము, మిరపకాయలు, కూరగాయలు మొదలైనవన్నీ విస్తరాకులతో పాటు స్వయం పాకమును మహానుభావులైన బ్రాహ్మణోత్తములకి, పురోహితులకు దానము చేసిన, గుళ్ళోకి వెళ్ళి అర్చకులకు దానం చేసిన వాళ్ళకి ఏటికేడాదికి ఉండే సంపదలు అభివృద్ధి అవుతాయి. సంవత్సరం అంతా తిండికి లోటు ఉండదు, గొడ్డకు లోటు ఉండదు. ఇవన్నీ శాస్త్ర ప్రమాణములు. ఎంతో కొంత దానం చేయండి రా, చేయటం ఎప్పుడు పుణ్యమే, దానివల్ల ఎప్పుడూ నష్టం లేదు. అసలు దానమే మనల్ని నిలబెడుతున్నది. మనం ఇలా పెట్టామా ఇలా పెట్టామా అన్న దేవుడికి అక్కర్లా, ఇలా పెట్టామా లేదా అంటే దానం చేసామా లేదా అని చూస్తాడు. ఈరోజు చెయ్యాలట. ఈరోజు మహాత్ములైన పౌరాణికులకు కానీ, అర్చకులకు కానీ, పురోహితులకు కానీ సువర్ణం ఎంతో కొంత దానం చేసుకుంటే కుష్ఠరోగాలు వంటి భయంకర రోగాలు తొలగిపోతాయని, వాళ్ళు ఐశ్వర్యవంతులవుతారని విశ్వకర్మ భగవానుడే చెప్పాడు స్వయంగా. విశ్వకర్మ అంటే విష్ణువు యొక్క ఒక అవతారం, ఆయన చెప్పాడు. అందుకే ఆయన సూర్యభగవానుడి యొక్క మామగారు అంటే సంధ్యాదేవి ఆయన కూతురే తెలిసిన. అసలు ఆ విశ్వకర్మ భగవానుడే లేకపోతే ఇవాళ మనకు ఆలయాలు, ఈ శిల్పకళే లేదు. అంతటి భగవంతుడు విష్ణుమూర్తి అంతటి వాడు తన కూతురు సంధ్యాదేవిని సూర్యభగవానుడికి ఇచ్చి పెళ్లి చేశాడు. ఆయన చెప్పాడు ఈరోజు సువర్ణదానం చాలా గొప్పది అని. ఇంకొక విషయం చెప్పాలి. సూర్యుడు ఆకాశంలో ఎక్కడో ఉన్నవాడు మనకి ఎదురుగుండా కూడా ఉన్నట్ట. ఎవరి రూపంలో? మంత్రోపదేశం చేసిన పురాణములు చెప్పే గురువు రూపంలో. అందుకే ఈరోజు మనకి గురువు దొరికితే ఆయన చుట్టూ ప్రదక్షిణ చేసి నమస్కరించి ఆయన ఆశీస్సులు తీసుకోవాలి. యథాశక్తి దక్షిణ ఇచ్చి ఆయన యొక్క ఆశీస్సులు తీసుకున్నామా, ఇంకా అటువంటి వాడు suryabhagavanudu చుట్టూ ప్రదక్షిణము చేసిన మహాఫలితం పొందుతాడు. suryabhagavanudu చుట్టూ ప్రదక్షిణ చేయడం ఎంతో, గురువు చుట్టూ ప్రదక్షిణ చేయడం అంత. అసలు గురువు గొప్ప తనం అంతా ఎంత. నా గురురు బ్రహ్మ గురురు విష్ణురు గురురు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అన్నారు. ఈరోజు చిన్నపిల్లల్ని ఉయ్యాల్లో కానీ లేకపోతే కుర్చీల్లో కానీ కూర్చోబెట్టి వాళ్ళ నెత్తి మీద కూడా ఒక జిల్లేడాకు పెట్టి కాసిన రేగుపళ్ళు పోసి ఆ తర్వాత వాళ్ళకి చిన్నపిల్లలు ధరించే బట్టలు యథాశక్తి దక్షిణ ఇస్తే దానివల్ల వంశం అభివృద్ధి అవుతుంది. అంటే పూర్వం భోగిపళ్ళు ఎలా పోసేవారు భోగినాడు, అలాగే radhasaptami నాడు చిన్నపిల్లల నెత్తి మీద జిల్లేడాకు పెట్టి ఈ రేగుపళ్ళు పోసి వాళ్ళకి కానుకలు ఇచ్చి చిన్నపిల్లల్ని గౌరవిస్తే పూజిస్తే సంతానం పెరుగుతుంది, సంతానం కలిగి తీరుతుంది, వంశం అభివృద్ధి చెందుతుంది. ఈరోజు మరొకటి, తప్పనిసరిగా ఈరోజు భోజనం ఒకవేళ చేస్తే ఉపవాసం ఉన్న వాళ్ళని పక్కన పెట్టండి, ఏదో ఒక పలహారాన్ని తింటారుగా, అరటి ఆకులో తినడానికి ప్రయత్నించండి. అరటి ఆకులో సప్తమి నాడు భోజనం చేస్తే దానివల్ల రోగములు కొన్ని నశిస్తాయి. అందులో ముఖ్యంగా రొంపలకి సంబంధించిన రోగములు తొలగిపోతాయి. ఈరోజు విష్ణువాలయం కానీ శివాలయం కానీ దర్శనం చేసుకోండి. మాఘమాసం అంతా మాఘపురాణం వినేవాళ్ళు సరే సరే, లేకపోతే కనీసం ఈ radhasaptami నాడు సూర్యభగవానుడి యొక్క కథలు వినండి.
సూర్యభగవానుడికి యథాశక్తిగా అర్ఘ్యం ఇవ్వండి, గాయత్రి మంత్ర జపం చేయండి. సూర్యుడి యొక్క నామాలు 108 ఉన్నాయి. ఈ 108 నామాలు కూడా మహాభారతం ఆనుశాసనిక పరంలో ఉంటాయి, అవి చదువుకోండి. ఏది ఏమైనా సూర్యభగవానుడి యొక్క అనుగ్రహము ఆరోగ్యమును ఇస్తుందని శాస్త్రం. పరమ పవిత్రమైన radhasaptami ఈ పర్వదినం నాడు ఆ suryabhagavanudu ఉపాసించండి, ఆయన కటాక్షం పొందండి. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అనే సూత్రం గుర్తుపెట్టుకుని ఆరోగ్యమును పొందండి. ఇప్పుడు నేను చెప్పే శ్లోకాన్ని 1కి 2 సార్లు మళ్ళీ మీరు ఈరోజు బాగా పఠించండి. సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. ఈ శ్లోకం ఈరోజు ఎంత వీలుంటే అంత పఠిస్తే సకల శుభాలు కలుగుతాయి.